హాయ్ అండి, ఇది మా పిల్లల బర్త్డే వ్లాగు. బర్త్డే రోజు పొద్దున్నకే పడుకొని లేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా మా పిల్లల కోసమని ఇంట్లోనే పాయసం చేశాను. మా పిల్లలు ఇంకా పడుకున్నారు. మా నాన్న మా మరిది పొద్దున్నకి రివర్ సైడ్ చల్లటి గాలితో ప్రశాంతంగా బాగుంటుందంటే చూడడానికని వెళ్ళారు. మా ఆయన మార్నింగ్ డ్యూటీకి వెళ్ళారు. మొన్నే కదా ఊరు నుండి వచ్చాము, సెలవులు ఎక్కువగా లేవు. అయినా సరే నైట్ కదా కేక్ కటింగ్ పార్టీ అదంతా. ఇప్పుడు మార్నింగ్ టైం ఇంట్లో ఉండి ఏం చేస్తాను, ఇప్పుడు మార్నింగ్ డ్యూటీకి వెళ్తే ఆ టైంకి వచ్చేస్తాను కదా అని ఇంక డ్యూటీకి వెళ్ళిపోయారు. పాయసం తప్ప ఇంట్లో ఇంకేమీ స్పెషల్ వండలేదు. డైలీ లాగా అన్నము కూర పప్పు అలాగా వెజ్జే వండేశాను. ఎలాగో నైట్ పార్టీలో నాన్ వెజ్ పెడతాం కదా, నైట్కి నాన్ వెజ్ తింటాం కదా అని మధ్యాహ్నంకి వండలేదు. ఇంకా పాయసం అయితే అయిపోయింది. పాయసం కొంచెం దేవుడి దగ్గర పెట్టేసి దేవునికి దీపం అయితే పెట్టేశాను. ఇంకా మా పిల్లలు పడుకొని లేవలేదు. ఇంకా గుడికి వెళ్ళడానికి లేట్ అయిపోద్దని మా పిల్లలకైతే పడుకొని లేపేశాను. ఇది మా పిల్లల 5th birthday. 5 years complete అయ్యి 6th year వస్తుంది.
Hi, good morning, happy birthday, happy birthday Jyotsnav.
Happy birthday, Amma.
ఆహా, హ్యాపీ బర్త్డే నాకు చెప్పొద్దు, నీ బర్త్డే ఈరోజు. Thank you చెప్పు.
Thank you.
Happy birthday Joshith.
పడుకొని లేచి హాల్ దగ్గరికి వెళ్ళేసరికి మా మరిది ఉన్నారు. మా మరిది కూడా బర్త్డే విషెస్ చెప్పారు. మా మరిది నైట్ పార్టీలో డెకరేషన్ కోసమని ఫొటోస్ కొన్ని ప్రింట్ తీపించారు. అవన్నీ కూడాను కట్ చేస్తున్నారు. బర్త్డే ముందు రోజే మా ఆయన మా మరిది వెళ్ళి మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఉన్న ఫొటోస్లో కొన్ని ఫొటోస్ సెలెక్ట్ చేసి A3 సైజులో డిజిటల్ ప్రింట్ తీపించారు. ఒక ప్రింట్కి 30 రూపాయలు పడింది. మా పిల్లల ఫొటోసే కాకుండా కొన్ని బొమ్మలు లాంటివి కూడా ప్రింట్ తీపించారు. అవే మా మరిది కట్ చేస్తున్నారు. ఇంకా కట్ చేయగా వచ్చిన చిన్న చిన్న పేపర్ మొక్కలు ఏరుకొని మా పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంతలో విషెస్ చెప్పడానికని మా ఆయన కాల్ చేశారు.
Hello, happy birthday Chinnu.
Thank you.
Happy birthday Peddu.
Thank you.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నావు చెప్పు.
బ్రష్ చేసావా?
ఇంక ఇప్పుడే పడుకొని లేచారు. అల్గొన్నీళ్ళు ఓకేనా? అన్నయ్యకి నువ్వు చెప్పావా హ్యాపీ బర్త్డే? నువ్వు చెప్పావా తమ్ముడికి హ్యాపీ బర్త్డే? చెప్పు,
Happy birthday. Thank you, Josie.
నువ్వు చెప్పు. మరి నువ్వు చెప్పవా తమ్ముడికి? తమ్ముడికి చెప్పు నువ్వు.
Happy birthday. Thank you.
మా పిల్లలకి స్నానం చేపించి ఫస్ట్ క్రైలో తీసుకున్న ఒక కొత్త డ్రెస్ వేసి ఇద్దరికి కూడాను ఇంకా మా ఇంట్లో దేవుడి దగ్గర దండం పెట్టించాను.
దేవుడి దండం పెట్టుకో, దేవుడి దండం పెట్టుకో. ఏమని పట్టుతావు? రెండు చేతులతో, రెండు చేతులతో మొక్కు.
Sami, Jaji, నాకు చదివిచ్చు,
చదివిచ్చి ఇంకా
నాకు ప్రెసిడెంట్
ఎటిచ్చి
ప్రెసిడెంట్.
ప్రసాదం ఇచ్చి.
అలా మొక్కుతారు జేసుకి? జేసుకి మొక్కి.
Sami.
ఏంటి మొక్కు?
Homekevu.
ఏం కావాలి?
Homekevu.
Homework ఇవ్వు, ఇంకా మంచి హెల్త్, ప్రసాదాన్ని ఇవ్వు, ఇంకా అలా కాదురా, మంచి హెల్త్ వెల్త్ అవేమొద్దా?
Pisatanavu. నాకు కావాలి.
కావాలా? మరి అది మొక్కు దేవుడికి.
వీళ్ళకి స్నానం చేపించి రెడీ చేసేసరికి అప్పటికే టైం 9 అయిపోయింది. మళ్ళీ గుడికెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోద్ది, ఆకలేస్తుందేమో అని ముందే ఇంటి దగ్గర పాలు పట్టేశాను. తర్వాత గుడికి బయలుదేరాము. మా క్వార్టర్స్లోనే గుడి ఉంది, కాకపోతే అది మాకు కొంచెం దూరము. మా ఆయన ఉంటే ఆ గుడికే వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు మా ఆయన లేరు కాబట్టి మా క్వార్టర్స్ బయట మాకు దగ్గరలో ఒక చిన్న గుడి ఉంటే ఆ గుడికి అయితే వచ్చాము. పూజకు కావాల్సిన పూజా సామాగ్రి తీసుకున్నాను. మేము వెళ్ళేసరికి గుడిలో ఎవరూ లేరు. బర్త్డే అని చెప్తే పూజ కూడా చేశారు.
దోనో లడక.
పూజ అయిపోయిన తర్వాత పూజారి ఇద్దరికి ప్రసాదంగా లడ్డు అయితే ఇచ్చారు. ఇంకా ఆ గుడిలోనే కూర్చొని ఆ లడ్డు తినేసిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. మా వదిన విశేష చెప్పడానికి వీడియో కాల్ చేసింది.
ఈడే అన్నయ్య. హ్యాపీ బర్త్డే, thank you చెప్పు, చెప్తుంది అత్త.
చెప్పురా.
టెంపుల్కి వెళ్ళి వచ్చేసాము.
బావా.
యోక్షిత్ బాబుతో మాట్లాడు.
ఇంట్లో పాయసం చేశాను కదా, మా పిల్లలిద్దరికీ తినిపించాను. మా పెద్దోడు కదా ఒక్క స్పూన్ తిన్నాడు, ఇంక తిన్ననేసాడు. ఆ కప్పుతో మా చిన్నోడికి ఇచ్చేస్తే వాడు తిన్నాడు. మా పెద్దోడికి బ్రెడ్ టోస్ట్ చేసి ఇచ్చాను. ఇంక మా నాన్నకి మా మరిదికి కూడా పాయసం వేసి ఇస్తే తిన్నారు. తిన్నాక కాసేపు ఆడుకున్నారు. తర్వాత లంచ్ టైంకి అందరం లంచ్ చేస్తాము. మా ఆయన కూడా డ్యూటీ నుండి వచ్చేసారు. మా ఆయన పిల్లల బర్త్డే కని జెట్ ఫ్లైట్లు గిఫ్ట్గా కొన్నారు. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ విజయవాడలో కొత్తగా పిల్లల బొమ్మల షాప్ ఓపెన్ చేశారంట. హైదరాబాద్ నుండి మా మరిది ఇక్కడికి వచ్చినప్పుడు మా మరిదితో తెప్పించాము. తెచ్చిన వెంటనే వీళ్ళ కనబడకుండా దాచేసాము. బర్త్డే రోజు ఇచ్చాము. ఒకటి 2000 పడింది. ఇద్దరికి 2 కొన్నారు. ఇంకా ఒక్కొక్క దానికి 3-3 బ్యాటరీలు కూడా వేసాము. రిమోట్ కంట్రోల్తో ఫ్లైట్ గాల్లో ఎగురుతుంది. దీన్ని ఎలా ఆన్ చేయాలి, ఎలాగ రిమోట్తో కంట్రోల్ చేయాలి ఏంటని తెలుసుకోవడానికి మా మరిదికి మా ఆయనకే కొంచెం టైం పట్టింది. మా పిల్లలకు కూడాను ఇప్పుడు తెలియకపోయినా సరే ఇంకొన్ని రోజుల్లో వాళ్ళు కూడా నేర్చేసుకుంటారు. ఫ్లైట్ అనేది కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ల్యాండ్ చేస్తే ప్రస్తుతానికి మా పిల్లలు అయితే ఆ ల్యాండ్ అయిన ఫ్లైట్ ని తీసుకుని వచ్చి వాళ్ళ బాబాయ్కి వాళ్ళ నాన్నకి ఇస్తున్నారు. మా పిల్లలకి ఈ గిఫ్ట్లు నచ్చాయా బాగున్నాయి అని అడిగితే ఇద్దరికి కూడాను బాగుంది నచ్చాయి అని చెప్పారు. ఇంకా కాసేపు ఆడుకున్నారు. ఈవినింగ్ అయ్యిందో లేదో మా ఆయనకి మా మరిదికి పార్టీ మోడ్ ఆన్ అయిపోయింది. డెకరేషన్ చేయడానికి స్టార్ట్ చేసేసారు. ఈవినింగ్ 3:30 అలాగా హాల్కి వెళ్ళిపోయారు. బెలూన్ కలర్ కాంబినేషన్స్ ఏది ఎక్కడ ఎలా ప్లేస్మెంట్ చేయాలి, అలాగే ఈ డెకరేటివ్ ఐడియాస్ అన్ని కూడాను మా మరిదివే. ఇంకా మా మరిది వెనుక బ్యాక్ డ్రాప్ డెకరేషన్ లో మిడిల్లో లైట్ పెట్టి వేరేలా ప్లాన్ చెప్పారంట. కానీ ఆ డెకరేషన్ వల్ల అలా చేయలేకపోయారు. అయినా సరే డెకరేషన్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఇలా కూడా బాగుంది.
ఇంట్లో సెలబ్రేట్ చేయడానికి ఇంట్లో ఫుల్గా సామాన్లు ఉన్నాయి. కాక ఇంతలా డెకరేట్ చేయడానికి కూడా కుదరదు, జనాలకు కూడాను కూర్చోడానికి ఇరుగ్గా ఉంటుందని ఇలాగ ఏసీ హాల్ అయితే బుక్ చేశాము. ఇది మా ఆయన వర్క్ చేస్తున్న కంపెనీ తరపుది. ఒక రోజుకి 1250 తీసుకున్నారు. చైర్స్ టేబుల్స్ కూడా వాళ్ళే ఇస్తారు. మిగిలిన డెకరేటివ్ వాళ్ళని ఫుడ్ ని మనం బయట నుంచి తెచ్చుకోవచ్చు. డెకరేషన్ చేయడం అయిపోయిన తర్వాత బర్త్డే క్యాప్లు అలాగే క్యాండిల్ పిల్లలందరికీ చాక్లెట్లు తీసుకోవడానికని నేను మా ఆయన మార్కెట్కి వచ్చాము. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా మార్కెట్ నుండి వచ్చిన వెంటనే మా పిల్లలకి రెడీ చేస్తాను. బర్త్డేలు అనగానే సూట్లు బూట్లు కొంటే అవి ఎక్కువ టైమ్స్ వేయలేకపోతున్నాము. ఇలాంటివి అయితే మళ్ళీ మళ్ళీ వేయొచ్చని ఇలా సింపుల్ గా తీసుకున్నాము. మా పిల్లలకి రెడీ చేసిన తర్వాత నేను కూడా శారీ కట్టుకొని రెడీ అయ్యాను. శారీ కట్టుకున్నాక హెయిర్ స్టైల్ అండ్ మేకప్ కూడా వేసుకొని మన ఖజానాలో తీసుకున్న కాసుల పేరు వేసుకున్నాను. నా దగ్గర ఉన్న గోల్డ్ జుమ్కాలు పెట్టుకొని మా పిల్లల బర్త్డేకి నేను ఇలా రెడీ అయ్యాను. ఇంకా రెడీ అయిన వెంటనే మా పిల్లలకి నాకు మా ఆయన పార్టీ దగ్గర అయితే డ్రాప్ చేస్తారు. వచ్చామో లేదో మా పిల్లలు స్టార్ట్ చేశారు, నాకు ఈ కలర్ బెలూన్ కావాలంటే నాకు ఈ కలర్ బెలూన్ కావాలని. పార్టీ అయిపోయిన తర్వాత తీద్దాము, ఇప్పుడు తీయకూడదని చెప్పేశాము. ఫైనల్ గా మా పిల్లల బర్త్డేకి ఈ విధంగా డెకరేట్ చేపించాము. కొన్ని ల్యాంపులు అలాగే ఫ్లవర్ వాజులు మా ఇంట్లో ఉండేవి తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టాము. మా పిల్లలు ఫస్ట్ బర్త్డే గ్రాండ్ గా చేద్దాం అనుకున్నాము, కానీ కరోనా వల్ల చేయలేకపోయాము. మా పిల్లలు ఈ 5 years బర్త్డేలో ఈ బర్త్డేనే కొంచెం గ్రాండ్ గా చేశాము. ఇప్పుడు మా పిల్లలకి బర్త్డే అంటే ఏంటో తెలిసొచ్చింది. ఇలాంటి తెలిసిన వయసులో బర్త్డేని సెలబ్రేట్ చేస్తే వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళ ఫ్రెండ్స్ తో, అలాగే ఎప్పటికీ గుర్తుంటుంది అని ఈ విధంగా సెలబ్రేట్ చేశాము. ఇప్పుడు వచ్చిన వాళ్ళు తెలుగు వాళ్ళే, వాళ్ళ పిల్లలు కూడా ట్విన్స్. మా పిల్లల కంటే నెల రోజులు వాళ్ళ పిల్లలు చిన్నోళ్ళు. వీళ్ళు తమిళ వాళ్ళు, వీళ్ళ పిల్లలు మా పిల్లలు ఒకే క్లాసు. మా పిల్లలకి మీ ఫ్రెండ్స్ ఎవరు అని అడిగితే వీళ్ళ పిల్లల పేర్లే చెప్తారు. ఇంక ఇలా 1 by 1 వస్తున్నారు, అందరికీ అడిగి పలకరిస్తున్నాను. ఇంక వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. మేము పిలిచిన వాళ్ళలో చాలా మంది తెలుగు వాళ్ళే, కొంతమంది తమిళ వాళ్ళు, కొంతమంది హిందీ వాళ్ళు ఉన్నారు. కొంతమంది వచ్చారు, ఇంకొంతమంది రావాలి. ఈ లోపల వచ్చిన వాళ్ళు ఖాళీగా ఉండకుండా ఈవినింగ్ స్నాక్ లో కానీ చికెన్ తందూరి అలాగే హనీ చిల్లీ బేబీ కార్న్ అయితే పెట్టాము. ముందు వచ్చిన పిల్లలందరికీ కూడాను ఎవరికి ఏది కావాలంటే అది వేయించుకొని అయితే తిన్నారు. మా పిల్లలకైతే బేబీ కార్న్ వద్దనేసారు, ఓన్లీ చికెనే తిన్నారు. మా పిల్లలు చికెన్ ముక్కలన్నీ తినేసి ఆ బేబీ కార్న్ ముక్కలన్నీ వదిలేశారు. ఇంకొక ప్లేట్ తీసుకుని వెళ్ళి మా నాన్నకు కూడా ఇచ్చాను. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడాను ఎవరికి ఏం కావాలంటే అది వేయించుకుని అయితే ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే తిన్నారు. కొంతమంది ఓన్లీ వెజ్ తినే వాళ్ళే ఉన్నారు, అందుకే వెజ్ నాన్ వెజ్ రెండు రకాలు అయితే పెట్టాము. ఇంక ఇంతలో కేక్ అయితే వచ్చేసింది. ఈసారి కేక్ మేము బయట నుంచి ఆర్డర్ ఇచ్చేసాము. నేను ఇంట్లో కేకులు చేస్తాను, కాకపోతే మా నాన్న మా మరిది రావడం వల్ల ఇంట్లో పనులే నాకు సరిపోతున్నాయి. ఇలాంటి కేక్ కూడా చేయగలను, కాకపోతే ఒక రోజు మొత్తం కూడాను ఈ కేక్ మీదే నేను టైం స్పెండ్ చేయాలి, అందుకే బయట నుంచి ఆర్డర్ ఇచ్చేసాము. మాకు ఎలా కేక్ కావాలని ఫోటో పెట్టామో యాస్టీస్ అలాగే స్టెప్ కేక్ మా పిల్లల పేర్లతో చేశారు. ఈ కేక్ 2500 అయ్యింది. పిల్లలు పెద్దోళ్ళు కలిపి అందరూ ఒక 45 మంది వరకు అయ్యారు. 45 మందికి సరిపడేటట్టు ఒక 5 పౌండ్ల కేక్ అయితే చెప్పామన్నమాట. మా పిల్లల కోసమని కొన్ని క్యాప్లు మా పిల్లలకు పెట్టేశాము. ఇంకా మిగిలిన క్యాప్లు అన్ని కూడాను మిగిలిన అందరి పిల్లలకు కూడాను పంచేశాము. ఈవిడ మా పక్కనున్న మా తమిళ ఫ్రెండ్ గిఫ్ట్ ఇవ్వంగానే తీసుకున్నాడు, కానీ హ్యాపీ బర్త్డే చెప్పినందుకు thank you అయితే చెప్పలేదు. తర్వాత నేను చెప్పించాను. వీళ్ళు యూపీ వాళ్ళు, మా వీధిలో ఉంటారు. గిఫ్ట్లు ఇవ్వంగానే తీసుకుంటున్నారు కానీ తిరిగి thank యూలు మాత్రం చెప్పట్లేదు. పిల్లలు క్యాపులు పెట్టుకుని సోఫాలో కూర్చున్నారు. వీళ్ళు తెలుగు వాళ్ళే. ఈ పాప ఏ పార్టీలకు వెళ్ళినా ఏడుస్తుంది కానీ ఇక్కడ మాత్రం సైలెంట్ గా ఉంది.
ఇంకా పిల్లలందరూ కూడాను ఇంకా చక్కగా సోఫాలో కూర్చొని కేక్ ఎప్పుడు కట్ చేస్తారా అని వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు తమిళోళ్ళు. పిల్లలందరూ క్యాపలు పెట్టుకుని లైన్ లో ఫోటోలకు భలేగా పోజులు ఇస్తున్నారు. ఇంకా వెనుక నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా స్నాక్స్ తిన్నాక కేక్ కట్ చేద్దాం అనుకున్నాము. ఇంకా మా పిల్లల పుట్టినరోజు ఆదివారము. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మా పిల్లల పుట్టినరోజు ఆదివారమే వచ్చింది. ఆదివారము మాక్సిమం అందరికీ సెలవే ఉంటుంది కాబట్టి మేము చెప్పిన వాళ్ళల్లో ఇద్దరు ముగ్గురు తప్ప మిగిలిన వాళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్ అందరూ ఒకేసారి వచ్చినట్టున్నారు. వచ్చిన వాళ్ళందరూ హ్యాపీ బర్త్డే అని చెప్పి గిఫ్ట్లు ఇస్తుంటే తీసుకుంటున్నారు. మరి thank you చెప్తున్నారా లేదో తెలీదు. వీళ్ళు తెలుగు వాళ్ళు అనమాట, వైజాగ్. వీళ్ళకి ఒక పాప, నా కోడల పిల్ల అందరి దగ్గరికి వచ్చేస్తుంది. నేను ఇంకొక కోడలికి ఎత్తుక్కునే అవసరమే లేదు. ఇంకా నా పక్కన ఉన్న తనది కూడా శ్రీకాకుళమే. లాస్ట్ ఫ్లవర్ షో వీడియోలో తనను చూసే ఉంటారు. రావాల్సిన వాళ్ళందరూ వచ్చేసారు. అందరూ స్నాక్స్ కూడా తినేశారు. ఇంకా ఈ కేక్ మీద కార్లు అవన్నీ ఉండడం వల్ల ఈ కేకును పిల్లలు టచ్ చేయకుండా ఆపలేకపోతున్నాము. ఇంకాస్త లేట్ చేస్తే కేక్ కట్ చేసే పని లేకుండా పిల్లలే చేతులు పెట్టి తినేసేటట్టున్నారు. అందుకే ఇంకా లేట్ చేయకుండా కేక్ అయితే కట్ చేస్తాము. మా నాన్న కూడా ఊరెళ్ళి మా అమ్మకి చూపించడానికని మా నాన్న కూడా ఫోన్ లో కేక్ కట్ చేసినప్పుడు వీడియో తీసుకున్నారు. మా పిల్లలకి అప్పుడే 5 years complete అయిపోయా అనిపిస్తుంది. మా పిల్లలు వాళ్ళ బర్త్డేని చాలా బాగా ఎంజాయ్ చేశారు. క్యాండిల్ ఊదడము, కేక్ కట్ చేయడము మా పిల్లలతో పాటు పక్కనున్న వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. కేక్ కట్ చేసిన తర్వాత మేము ముందు కేక్ తినిపించకుండానే వాళ్ళ ఫ్రెండ్ మా వాడికి కేక్ తినిపించేశాడు. ఈ విధంగా ఉంటది పిల్లలు ఎక్కువ మంది అయితే. మరి ఇక్కడ సంత ఏంటి అనుకుంటున్నారా? కేక్ మీద ఉన్న బెలూన్స్ బొమ్మలు, కార్లు, క్లౌడ్స్ అవన్నీ కూడాను పిల్లలందరూ కావాలంటున్నారు. ఎవరెవరికి కావాలన్నారో అవన్నీ తీసేసి ముందు పిల్లలందరికీ ఇచ్చేసాము. ఆ తర్వాత మిగిలిన కేక్ కట్ చేసి మిగిలిన వాళ్ళందరికీ పెద్దోళ్ళకి పంచడానికి అనేసి తీసుకుని వెళ్ళిపోయారు మా ఆయన. పిల్లల బర్త్డేలు కానీ ఇంకే విషయంలో కానీ అలా చేద్దాం ఇలా చేద్దామని ఎక్కువగా ఆలోచించకూడదు. మా పిల్లల ఫస్ట్ బర్త్డే బాగా చేద్దామని ఎక్కువ ఆలోచించేసాము. కరోనా వచ్చి ఆగిపోయింది. అప్పుడు ఆగిపోయిన బర్త్డే ఇప్పుడు 5th birthday మళ్ళీ అనుకోకుండా సెలబ్రేట్ చేశాము. వీళ్ళంతా తెలుగు వాళ్ళు. ఇంకొంతమంది ఫ్యామిలీస్ ఊర్లో ఉండడం వల్ల మిస్ అయిపోయారు. మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ పాటలేస్తే వాళ్ళకి వచ్చినట్లు ఫుల్గా ఒళ్ళలిసినంత వరకు ఎగిరారు. పిల్లలందరూ కలిపి ఇలా డ్యాన్సులు వేస్తుంటే మీ వాడు అలా వేస్తున్నాడు చూడు, మీ వాడు ఎలా వేస్తున్నాడు చూడు అని ఒకరికొకరు అనుకొని కాసేపు అయితే నవ్వుకున్నాము. ఇదిగోండి ఈ పాపే ఎప్పుడు పార్టీలకు వచ్చినా సరే ఏడుస్తూ ఉంటది. అలాంటిది ఇప్పుడు సైలెంట్గా కిందకి దిగి ఇంక డ్యాన్స్ చేస్తుంది. ఇదిగోండి ఈ సేమ్ డ్రెస్ ఉంది కదా, ఈ తిని వాళ్ళ అక్క. మా పిల్లలు కూడాను వాళ్ళకి వచ్చిన గెంతులన్నీ ఇక్కడ గెంతేశారు. పిల్లలందరూ కూడాను ఏసీ రూమ్ లో కూడా చెమటలు పట్టేలా ఎగిరారు. పిల్లలందరికీ పాటతో సంబంధం లేకుండా ఎవరికి వచ్చిన స్టెప్ వాళ్ళు వేస్తూ ఎరగదీశారు. ఈ పక్కన చూడండి ఈ చిన్న పాప, వాళ్ళందరూ కొంచెం పెద్దోళ్ళు, వాళ్ళ మధ్యలోకి వెళ్తే నాకు తోసేస్తారు అనుకుంది కదా, ఒక సైడ్కి స్లోగా తన స్టెప్పులు తను వేసుకుంటుంది.
ఆ పాట తర్వాత నాటు నాటు పాట వేయమన్నారు. ఇంకా ఇద్దరు ముగ్గురు జట్లు కట్టేసి ఇంకా నాటు నాటు పాటకైతే డ్యాన్స్ చేశారు కాసేపు. ఆల్మోస్ట్ ఒక అరగంట కంటే ఎక్కువ టైం అవుద్దేమో ఇలానే కంటిన్యూస్గా ఎగురుతూనే ఉన్నారు. ఇంకా ఈ నైట్ అంతా ఇలా పాటలేసి వదిలేసినా సరే వీళ్ళు ఇంకా ఎగురుతూనే ఉంటారేమో మరి. ఇంకా వీళ్ళతో తెగేలా లేదని ఇంకా కాసేపు పాటలు ఆపేసాము. ఇంకొంతమందికి నైట్ డ్యూటీ కూడా ఉందంట, అందుకోసమనే ఇంకా డిన్నర్ స్టార్ట్ చేస్తారు. ఇంకా నైట్ డిన్నర్లో కానీ సలాడు, గార్లిక్ నాను, పన్నీర్ కూర, fried rice, chilli chicken, chicken curry, white rice, dal tadka, gulab jamun sweet, అలాగే లాస్ట్లో ఐస్ క్రీమ్ కూడా ఇచ్చాము. తర్వాత బెంగాలీ వాళ్ళు ఎక్కువగా చిట్టి ముత్యాలతో పాయసం చేస్తారు, అలాగే చట్నీ కూడా చేస్తారు. ఆ రెండు కూడా చేపించాము, అప్పడాలు కూడా వేసాము. అన్నీ కూడా వన్ బై వన్ వడ్డిస్తున్నారు. మా పిల్లలు అప్పుడెప్పుడో మధ్యాహ్నం తిన్నారు, ఈవినింగ్ ఏదో స్నాక్స్ తిన్నారు. ఆకలేస్తుందేమో ఎంతసేపు ఎగిరారు కదా తినిపించేస్తానంటే వాళ్ళు కదా అప్పుడు బట్టే మేము తినమని ఇంకా ఫుల్గా ఇద్దరు డ్యాన్సులు వేసుకుంటున్నారు. మా ఇద్దరు పిల్లలకి తోడు వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, వీళ్ళిద్దరికి కూడాను సేమ్ డ్రెస్సులు అనమాట. వీళ్ళ నలుగురికి డ్రెస్సులు కూడా భలే బాగా మ్యాచ్ అయ్యాయి. ఇంకా లేడీస్ అందరూ కూడాను తినడానికి కూర్చున్నారు. వాళ్ళ పక్కన కాసేపు కూర్చున్నాను. ఇంకా మా కోడల పిల్ల వాళ్ళ పేరెంట్స్ కూడా తింటున్నారు, ఎందుకు వాళ్ళకి డిస్టర్బెన్స్ అని నేనైతే ఎత్తుకున్నాను కాసేపు. వాళ్ళ అమ్మతో అదే చెప్తున్నాను, ఒక కోడల పిల్ల సెట్ అయిపోయింది, ఇంకో కోడల పిల్లకే వెతకాలని. వీళ్ళతో కాసేపు మాట్లాడిన తర్వాత ఇంకో టేబుల్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. వీళ్ళిద్దరు కూడాను ట్విన్సే. ఇంకా వీళ్ళు కూడా ఇప్పుడు చెన్నై ట్రాన్స్ఫర్ అయిపోయింది, అక్కడికి ఇంక వెళ్ళిపోతారంట ఇంకో 1 మంత్ లో. ఇంకా ఎవరికి ఏం కావాలి ఏంటి అనేది ఎవరికి తక్కువ అవ్వకుండా అన్ని దగ్గరుండి మా నాన్న మా ఆయన చూసుకున్నారు. మా నాన్నకి తినే నాన్న లేట్ అవుతుంది కదా అంటే అందరూ తినేసేని తర్వాత మనం తిందామనేసారు. ఇంకెక్కడ మా కోడల పిల్ల అయితే క్యారెట్ ని తెగ చప్పరించేస్తుంది. మా ఆయన క్యారెట్ అడిగితే ఇవ్వనని అటు ఇటు చేతులు తిప్పుతుంది. బలవంతంగా తీసుకునేసరికి మెల్లగా ఇంకా రాగాలు స్టార్ట్ చేసింది. సరేలే సైలెంట్ గుండు దానికి ఎలా ఏడిపించాలని మా ఆయన చేతిలో క్యారెట్ తీసుకుని అయితే మా కోడల పిల్లకి ఇచ్చేసాను. తినేసాక డ్యూటీకి టైం అయిపోతుందని కొంతమంది ఇంకా బయలుదేరిపోయారు. పిల్లల కోసం అనేసి కొన్ని చాక్లెట్లు అయితే కొన్నాము, అవి ఇవ్వడం మర్చిపోయాము, అప్పుడు గుర్తొచ్చింది. ఇంకా అక్కడ ఉన్న పిల్లలందరికీ ఇచ్చేస్తుంటే మా పిల్లలు కూడా ఇంకా చేతులు చాపారు. సరేలేని వాళ్ళకి కూడా ఇచ్చాము. తిన్న వాళ్ళందరూ కూడాను ఫుడ్ చాలా బాగుందని చెప్పారు. ఎంత పెట్టినా సరే ఒక్క మాట చెప్తే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంకా 1 మిలియన్ త్వరలో అయిపోద్ది కదా, ఇంకా పార్టీ ఇంతకంటే గట్టిగా ఇవ్వాలి అనేసి అంటున్నారు. అందరూ తినేసిన తర్వాత ఇంక టైం అవుతుందని నేను, మా నాన్న, మా మరిది అలాగే మా పిల్లలు అయితే తినడానికి కూర్చున్నాము. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఒకళ్ళిద్దరు బీ షిఫ్ట్ చేసుకుని వస్తా అన్నారు. ఇంకా వాళ్ళ కోసమని వెయిట్ చేశారు. వాళ్ళ ఫ్రెండ్స్ తో మా ఆయన తిన్నారు. మేము తినడానికి కూర్చునేసరికి ఇంకా ఒక్కొక్కరు తిన్న వాళ్ళు టైం అవుతుందని ఇంటికైతే బయలుదేరారు. మేమైతే ఇంకా తినేసాము. పిల్లలకు కూడా కొంచెం తినిపించాను. బయట వేరే వాళ్ళ పార్టీలకు వెళ్ళినప్పుడు ఫుల్ గా తినగలుగుతాం కానీ మన ఇంట్లో పార్టీలు అయితే మాత్రము అంత ఫుల్ గా ఫుడ్ ని ఎంజాయ్ చేయలేం కదా. ఇంకా మేము తింటున్నప్పుడు మధ్యలో కీర్తి అక్కను వచ్చారు. వాళ్ళు తినమంటే వేరే దానిలో ఆల్రెడీ తిన్నాము, మేము ఇంక తినమని చెప్పేశారు. ఇంకా పిల్లలిద్దరికి గిఫ్ట్ అలాగే నాకు కూడా గిఫ్ట్ తీసుకుని వచ్చింది. నాకెందుకు గిఫ్ట్ అంటే ట్రాన్స్ఫర్ అయింది, మేము పానీపట్టు వెళ్ళిపోతామని చెప్పింది. ఇంకా మేము తినేసాక వెళ్ళిపోయాము. తర్వాత మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చాక మా ఆయన తినేసి ఇంటికి వచ్చేసరికి టైం 12:30 అయిపోయింది. మా పిల్లల 5th birthday అనుకోకుండా చాలా బాగా జరిగింది. మా అందరితో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా పిల్లల మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, bye bye.